మామూలుగా obesity, స్థూలకాయం ఇదే డేంజర్ అనుకుంటే ఈ పొట్టలో చేరిన కొవ్వు ఇంకా డేంజర్. దీంతో డైరెక్ట్గా హార్ట్ డిసీజెస్ వచ్చే రిస్క్ పెరుగుతుంది. మరి ఈ పాట్ బెల్లి, బాణ పొట్ట, దాంట్లో చేరినటువంటి కొవ్వు, దీన్ని ఎలా తగ్గించుకోవాలి? దీని మొత్తం సమాచారాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతుంది చాలా ముఖ్యమైనది, అందరికీ అవసరమైంది, పొట్టలో చేరినటువంటి కొవ్వు. దీన్ని కరిగించేటటువంటి ఆయుర్వేద వైద్యాల్ని, ఇంటి చికిత్సల్ని, ఇంకా బ్రాండెడ్ మెడిసిన్స్ని, మొత్తం సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఆయుర్వేదం ప్రకారంగా ఈ పొట్టలో చేరినటువంటి కొవ్వు, దీనికి ప్రధాన కారణం ఏమిటి అంటే అగ్ని, అంటే జీర్ణశక్తి అనేది తగ్గటం, అలాగే కఫధాతు పెరిగిపోవటం, అంటే వీటి మధ్య ఉండేటటువంటి అసమతుల్యత అనేది ఒక మెయిన్ కాజ్. అగ్ని ఎప్పుడైతే బలహీనపడుతుందో అప్పుడు ఆహారాన్ని సరిగ్గా జీర్ణం చేయదు. అప్పుడు అంటే ఒక్కొక్క మనకి బయోరెగ్యులేటింగ్ ప్రిన్సిపల్స్ ఉంటాయి, వాతం, పిత్తం, కఫం అని. ఇవి ఒక్కొక్క స్థానంలో చేరుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ అమరిక దెబ్బతింటుందో అప్పుడు కఫంలో ఉండేటటువంటి ఆ ఛాతీలో ఉండేటువంటి కఫం దాని మార్గాన్ని మార్చుకుంటుంది, పొట్టలో చేరటం మొదలు పెడుతుంది. దీంతో స్టబ్బన్ ఫ్యాట్ కింద మారిపోతుంది, విష పదార్థాలు పెరిగిపోతూ ఉంటాయి. ఇది మళ్ళీ కొవ్వు రూపంలో ముఖ్యంగా పొట్టలో నిలవ ఉంటూ ఉంటుంది. కఫం బరువుగా దట్టంగా ఉంటూ ఉంటుంది కాబట్టి ఆ కొవ్వు కణజాలం పెరిగిపోవటం అనేది దాంతో ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, నిశ్చలమైన జీవనశైలి, అలాగే సరైనటువంటి ఆహారం తీసుకోకపోవటం, ఒత్తిడితో కూడినటువంటి లైఫ్ స్టైల్, ఇవన్నీ కూడా ఈ పాట్ బెల్లీకి కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి. మరి ఇలాంటి ఈ సమస్యను ఎలా తగ్గించుకోవాలి? దీనికి సంబంధించి మంచి ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయి, వరుసగా తెచ్చుకుందాం. ఇవి ఏకమూలికల్లాగా ఉంటాయి, అలాగే ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి, అలాగే ఔషధ మిశ్రణాలు ఉంటాయి, అలాగే ఆ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఉంటాయి, బ్రాండెడ్ మెడిసిన్స్ ఉంటాయి. వరుసగా వీటిని తెలుసుకుందాం. ముందుగా ఏకమూలికలు. వీటిలో ముందు చెప్పుకోవాల్సింది త్రిఫలాలు. ఈ కరక్కాయ, తానికాయ, ఉసిరికాయల మిశ్రమాన్ని త్రిఫలాలు అంటారు. ఈ మూడు పళ్ళ కలయిక ఇది ప్రధానంగా మైల్డ్ లాక్సిటివ్గా పనిచేస్తుంది, డీటాక్సిఫైయర్గా పనిచేస్తుంది, రీజువనేటర్ అంటే పునరుజ్జీవకంగా పనిచేస్తుంది, జీర్ణక్రియకి, విసర్జనకి ఇది సహాయపడుతుంది. దీనివల్ల లోపల పేరుకుపోయినటువంటి ఆమం అనేది తగ్గుతుంది. ప్రధానంగా వెయిట్ మేనేజ్మెంట్, బరువు నిర్వహణకి ఇది సహాయపడుతుంది. అయితే త్రిఫల చూర్ణం ఎంత తీసుకోవాలి? చాలామందికి వచ్చే డౌట్. 1 నుంచి 2 గ్రాముల మోతాదుగా గోరువెచ్చని నీళ్ళతో కలిపి రాత్రి పడుకునే ముందు తీసుకోవాలి. లేదా ఉదయం కూడా ఖాళీ కడుపుతో తీసుకోవచ్చు. ఉదయం తీసుకోవాలనుకుంటే కాస్త తేనె కలిపి తీసుకోవాలి. లేదా ఆ నెయ్యిని కూడా, ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యిని కూడా కొంచెం కలుపుకొని తీసుకోవచ్చు. రోజుకి 1 లేదా 2 సార్లు. దీంతో క్రమంగా ఈ పాట్ బెల్లి తగ్గటం మొదలు పెడుతుంది.
ఇక ఈ obesity అంటంతోనే ఎవరికైనా గుర్తుకు రావాల్సింది గుగ్గులు, అంటే కామిఫోరా ముకుల్. ఈ గుగ్గిలానికి గుగ్గులు లిపిడ్స్ అని ఉంటాయి. ఇవి కొవ్వును కరిగించేటువంటి నేచర్ వీటికి ఉంటుంది. గుగ్గులు జీవక్రియను మెరుగుపరుస్తాయి, మెటబాలిజాన్ని, వాపుని అంటే ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది గుగ్గులు అనేది, కొవ్వుని విచ్ఛిన్నం చేస్తుంది. దీన్ని ఏ డోస్లో తీసుకోవాలి? స్టాండర్డ్గా ఈ శుద్ధ గుగ్గుల్ని 500 మిల్లీగ్రాముల నుంచి 1 గ్రామ్ మోతాదుగా గోరువెచ్చని నీళ్ళతో తీసుకోవచ్చు, పాలతో కూడా తీసుకోవచ్చు. ఇది మెటబాలిజాన్ని ప్రేరేపిస్తుంది, అలాగే ఇన్ఫ్లమేషన్ వాపును తగ్గిస్తుంది. త్రిఫలతోటి త్రికటుతోటి కూడా అనుపానంగా తీసుకోవచ్చు. రోజుకి 1 లేదా 2 సార్లు దీన్ని తీసుకోవచ్చు. ఇక తర్వాత చెప్పుకోవాల్సింది తుంగ ముస్తలు, సైపరస్ రోటండస్. ఈ తుంగ ముస్తలు కూడా ఈ బరువు తగ్గడానికి సహాయపడతాయి, పాట్ బెల్లీని తగ్గిస్తాయి. ఇది జీర్ణక్రియని ఇంప్రూవ్ చేస్తుంది, అబ్జార్ప్షన్ ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే ప్రధానంగా కొవ్వును తగ్గిస్తుంది. ఈ తుంగ ముస్తల పొడి దీన్ని 1 నుంచి 3 గ్రాములు గోరువెచ్చటి నీళ్లతోటి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది జీర్ణక్రియని ఇంప్రూవ్ చేయడంతో పాటు కొవ్వు తాలూకు మెటబాలిజాన్ని కూడా సహాయపడుతుంది. దీన్ని తేనెతోటి కానీ అల్లం అనుపానంగా కానీ రోజుకి 1 లేదా 2 సార్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత చెప్పుకోవాల్సింది అల్లం, జింజిబర్ అఫిషినేల్. అల్లం అగ్నిని ప్రేరేపిస్తుంది, జీర్ణక్రియకి సహాయపడుతుంది, కొవ్వుని కరిగించడానికి హెల్ప్ చేస్తుంది. దీన్ని 1 నుంచి 2 గ్రాముల తాజా అల్లాన్ని గోరువెచ్చని నీళ్ళతో తీసుకోవచ్చు, లేదా దీన్ని ఆహారంలో చేర్చుకోవచ్చు. ఇది డైజెషన్కి సహాయపడటంతో పాటు కొవ్వును కరిగించడానికి హెల్ప్ చేస్తుంది. దీన్ని తేనె, నిమ్మకాయ అనుపానంగా కూడా తీసుకోవచ్చు, రోజుకి 1 లేదా 2 సార్లు. ఆ తర్వాత మనం చెప్పుకోవాల్సింది బంగారం. బంగారం అంటే గోల్డ్, అంటే పసుపు. ఈ పసుపు అనే దీని ఉపయోగాలన్నీ నీకు కుర్కుమ లాంగా. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి, జీవక్రియకి సహాయపడుతుంది, అలాగే ప్రధానంగా ఫ్యాట్ మెటబాలిజానికి సహాయపడుతుంది. దీన్ని 500 మిల్లీగ్రాముల నుంచి 1 గ్రామ్ మోతాదుగా తీసుకోవచ్చు క్యాప్సూల్స్ ఫామ్లో అయితే, లేదా పొడి అయితే దీన్ని 1 నుంచి 2 గ్రాములు పాలతోటి కానీ నీళ్ళతోటి కానీ తీసుకోవచ్చు. ఇది ఇన్ఫ్లమేషన్ తగ్గించడంతో పాటుగా కొవ్వు తాలూకు మెటబాలిజానికి సహాయపడుతుంది, స్పీడప్ చేస్తుంది. తేనె అలాగే నెయ్యితో కూడా తీసుకోవచ్చు, రోజుకి 1 లేదా 2 సార్లు. ఇవన్నీ ఏకమూలికలు. అయితే ఈ పాట్ బెల్లిని తగ్గించడానికి ayurvedic మెడిసిన్స్ని ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. ఇలాంటి వాటిలో సురక్షితమైనది, బాగా అందరికీ యాక్సెప్టబుల్గా ఉండేది ఏంటంటే త్రిఫలాది చూర్ణం. త్రిఫలా కాకుండా ఇంకా ఎడిషన్స్, కొన్ని ఎడిషన్స్ ఉంటాయి దీనికి. త్రిఫలా చూర్ణం అంటారు. త్రిఫలా ఇది ఒక మంచి ఫార్ములేషను, జీవక్రియకి జీర్ణక్రియకి సహాయపడుతుంది, నిర్విషీకరణకి సహాయపడుతుంది. దీన్ని 3 నుంచి 6 గ్రాములు రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో తీసుకోవాలి. ఇది తేలికపాటి లాక్సిటివ్గా పనిచేస్తూ జీర్ణక్రియకి సహాయపడుతుంది. తేనె నెయ్యితో కూడా తీసుకోవచ్చు రోజుకి ఒకసారి. అలాగే ఈ శరీరంలో కొవ్వు కరగాలంటే కారంగా ఉండేటువంటి తీసుకోవాలి. అంటే త్రికటు చూర్ణం, శొంఠి పిప్పళ్ళు మిరియాల కాంబినేషన్ త్రికటు అంటారు. త్రికటు బాగా పనిచేస్తుంది. అల్లం, మిరియాలు అలాగే పిప్పళ్ళు కలయిక, ఇది అగ్నిని ప్రేరేపిస్తుంది, కొవ్వు జీర్ణక్రియకి సహాయపడుతుంది. 1 నుంచి 3 గ్రాములు గోరువెచ్చని నీళ్లతోటి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది జీర్ణక్రియతో పాటు కొవ్వు కరిగించడానికి కూడా సహాయపడుతుంది. కొవ్వు కరగాలనుకున్నప్పుడు తేనెతో తీసుకోవచ్చు, అల్లం అనుపానంగా తీసుకోవచ్చు, 1 లేదా 2 సార్లు. అలాగే స్పెసిఫిక్ ఫార్ములేషన్ ఏంటంటే మేదోహర గుగ్గులు. మేధస్ అంటే ఫ్యాట్, ఇది కూడా సహాయపడుతుంది. గుగ్గులు, త్రిఫలాలు అలాగే ఇతర మూలికల కాంబినేషన్ ఇది. ఇది ప్రత్యేకంగా మేధస్సు అంటే కొవ్వు కణజాలాన్ని కరిగించడానికి సహాయపడుతుంది. 1 నుంచి 2 మాత్రలు గోరువెచ్చని నీళ్ళతో తీసుకోవాల్సి ఉంటుంది. జీర్ణక్రియకి సహాయపడుతూనే ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి సహాయపడుతుంది. దీని అనుపానంగా త్రిఫలాలు, త్రికటులు కూడా కలిపి తీసుకోవచ్చు. అలాగే లివర్ యాక్టివేట్ అయిందనుకోండి, కొవ్వు కరగటం మొదలు పెడుతుంది. అంటే దీనికి మీకు సహాయపడేది ఆరోగ్యవర్ధిని వటి. ఈ ఆరోగ్యం అంటే ఆరోగ్యాన్ని వర్ధిల్లేలాగా చేస్తుంది. ప్రధానంగా లివర్ హెల్త్ని ఇది ఇంప్రూవ్ చేస్తుంది. ఈ ఫార్ములేషన్ జీర్ణక్రియకి, జీవక్రియకి, అలాగే కాలేయపు పనితీరుకి, వాటిని మెరుగుపరచడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మెయిన్గా బరువు మెయింటైన్ చేయడానికి సహాయపడుతుంది. 1 నుంచి 2 మాత్రలను ఆరోగ్యవర్ధిని వాటిని గోరువెచ్చని నీళ్ళతో తీసుకోవాల్సి ఉంటుంది. ఇది జీవక్రియతో పాటు కాలేయపు పనితీరుని మెరుగుపరుస్తుంది. త్రిఫలాలు, త్రికటు అనుపానంగా కూడా తీసుకోవచ్చు, 1 లేదా 2 సార్లు రోజుకి. అలాగే ఇక ఎసిడిటీ వల్లనే పాట్ బెల్లి అనిపిస్తూ ఉంటుంది. దీన్ని తగ్గించడానికి ఒక మెయిన్ మోషన్ ఫ్రీ అయ్యేలాగా చేసే ఒక మంచి మందు ఏంటంటే అవిపత్తికర చూర్ణం. ఈ అవిపత్తికర చూర్ణం అనేది మంచి ఫార్ములేషన్. ఈ ఫార్ములా అజీర్ణం, మలబద్ధకం, ఉబ్బరం అలాగే వీటన్నిటికీ ఏకకాలంలో సమాధానం చెప్తుంది. ఇది పొట్టలో ఉండే కొవ్వు కరగటానికి సహాయపడుతుంది. దీన్ని 3 నుంచి 6 గ్రాముల మోతాదుగా రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో తీసుకోవాల్సి ఉంటుంది. ఇది అజీర్ణం, మలబద్ధకం నుంచి రిలీఫ్ని ఇవ్వటమే కాదు, తేనెతోటి కానీ నెయ్యితో కానీ తీసుకుంటే మంటను కూడా తగ్గిస్తుంది. ఇవన్నీ కూడా ఆయుర్వేద మందులు. అయితే దీనికి సంబంధించి మీరు ఇంట్లోనే తయారు చేసుకునేటటువంటి ఔషధాలు కూడా ఉన్నాయి, ఇంటి వైద్యాలు. వీటిని కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి వాటిలో అందరూ వాడదగింది, బాగా ఫేమస్ అయింది ఏంటంటే తేనె ఇంకా నిమ్మరసం. తేనె, నిమ్మరసం ఈ కాంబినేషన్. ఉదయం ఖాళీ కడుపుతో తేనెతో గోరువెచ్చని నిమ్మ నీరు అంటే నిమ్మరసం తయారు చేసుకొని దానికి కాస్త తేనె కలుపుకొని తీసుకుంటూ ఉండాలి. కాస్త అంటే 1 టేబుల్ స్పూన్. దీంతో ఆ కొవ్వు కరగటానికి ఇది సహాయపడుతుంది. దీన్ని ఒక గ్లాసు నీళ్లు సిద్ధం చేసుకొని దానికి ఒక నిమ్మకాయ నుంచి రసం పిండి దానికి 1 టేబుల్ స్పూన్ తేనె కలిపి తీసుకుంటూ ఉండాలి. దీంతో మెటబాలిజం స్పీడప్ అవుతుంది, ఎక్సర్సైజ్ చేయడానికి శక్తి వస్తుంది, డీటాక్సిఫైయింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది, నిర్జలీయత రాకుండా చూస్తుంది. దీన్ని రోజుకు ఒకసారి తీసుకుంటే సరిపోతుంది. అలాగే మరొక మంచి home remedy అల్లం టీ. రోజంతా ఈ అల్లం టీని తీసుకుంటూ ఉంటే 2-3 కప్పులు, ఇది అగ్నిని ప్రేరేపిస్తుంది. అలాగే కొవ్వు తాలూకు మెటబాలిజానికి సహాయపడుతుంది. దీన్ని 2 నుంచి 3 కప్పులు రోజు మొత్తం మీద డివైడ్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది జీర్ణక్రియతో పాటుగా కొవ్వు కరగటానికి సహాయపడుతుంది. తేనె, నిమ్మరసం అనుపానంగా తీసుకోవచ్చు. అలాగే మరొక మంచి ఆహార ఔషధం జీలకర్ర ఇంకా కొత్తిమీర. ఈ రెండిటి కాంబినేషన్ కూడా బాగుంటుంది. జీలకర్రని కొత్తిమీరని లేదా కొత్తిమీర గింజలు అంటే ధనియాలని రాత్రంతా నానబెట్టి ఉదయం ఆ నీరు తాగాలి. అంటే జీలకర్ర ధనియాలు నీరు తాగితే సరిపోతుంది. దీంతో మెటబాలిజం స్పీడప్ అవుతుంది, ఉబ్బరింపు తగ్గుతుంది. ఒక గ్లాస్ని తీసుకోవాల్సి ఉంటుంది ఉదయం పూట, అలాగే సాయంత్రం కూడా. ఇది డైజెషన్కి కూడా సహాయపడుతుంది. ఇంకోటి సూపర్ బజార్ రెమెడీ ఏమిటంటే apple cider vinegar. Apple cider vinegar అని కూడా అంటారు. ఇది యాపిల్స్ నుంచి తయారయ్యేటువంటి ఒక పుల్లటి పదార్థం. బేసిక్గా ఇది బరువు తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. 1 నుంచి 2 టేబుల్ స్పూన్లని నీళ్ళకి వేసి నీళ్లు బాగా దీంట్లో కలిసిపోయేలాగా కలిగి తిప్పి తీసుకేసుకోవాలి. భోజనానికి ముందు దీన్ని తాగాలి. దీంతో మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. దీనికి మరొక యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇతరత్రా కూడా ఇది అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. అలాగే మరొకటి ఈజీగా అందరూ కూడా తీసుకోగలిగింది గ్రీన్ టీ. ఇది కూడా పాట్ బెల్లీలో మంచి యూస్ఫుల్గా ఉంటుంది. గ్రీన్ టీ ప్రత్యేకత యాంటాక్సిడెంట్ ఉంటాయి, అలాగే జీవక్రియని ఇంప్రూవ్ చేస్తుంది, కొవ్వును కరిగిస్తుంది. ఇంకా ముఖ్యంగా దీనికి అనేక ఉపయోగాలు ఉన్నాయి. మినరల్స్ ఇవన్నీ కూడా మన శరీరానికి అందిస్తుంది. ఇది దీన్ని 2 నుంచి 3 కప్పుల మోతాదుగా, అంటే రోజు మొత్తం మీద 2-3 కప్పులు తీసుకోవచ్చు, అందుకంటే ఎక్కువ తీసుకోకూడదు, మళ్ళీ పైచం చేస్తుంది. రోజంతా దీన్ని తీసుకుంటూ ఉండాలి. ఇది మెటబాలిజాన్ని ఇంప్రూవ్ చేయడంతో పాటుగా కొవ్వుని కరిగించడానికి సహాయపడుతుంది. ఇక ఇవన్నీ కూడా సూపర్ బజార్ రెమెడీస్ లాగా ఇంట్లో మనం తయారు చేసుకోగలిగేవి. ఇదే మోడల్లో ఈ ఆయుర్వేద మూలికా మిశ్రమాలు ఉంటాయి, అంటే కాంబినేషన్స్. ఇవి ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇలాంటి వాటిలో అతి ముఖ్యమైనది త్రిఫల అలాగే త్రికటు కాంబినేషన్. వేడి నీళ్ళలో త్రిఫలాలు త్రికటు పొడిని కలిపి దీన్ని తీసుకుంటూ ఉంటే, అంటే త్రిఫల ఒక 2 గ్రాములు, త్రికటు ఒక 2 గ్రాములు కలపాలి. దీన్ని ఈ నీళ్ళని తాగేయాలి. దీంతో డీటాక్సిఫైయింగ్ ఏజెంట్ కింద పనిచేస్తుంది. దీన్ని ఒక కప్పు మోతాదుగా రాత్రి పడుకునే ముందు తీసుకుంటూ ఉంటే ఇది జీర్ణక్రియకి హెల్ప్ చేస్తూనే ఆ పాట్ బెల్లి కరగటానికి సహాయపడుతుంది. అవసరమైతే తేనె, అల్లం కూడా కలుపుకోవచ్చు రోజుకు ఒకసారి. ఇక మరొక మంచి కాంబినేషను అల్లం, నిమ్మరసం ఇంకా తేనె. గోరువెచ్చని నీళ్ళకి అల్లం రసం, నిమ్మరసం, తేనె కలిపి తీసుకుంటూ ఉంటే జీవక్రియ పెరుగుతుంది. మంచి ఒక మెటబాలిజాన్ని ఇంప్రూవ్ చేసే ఒక పానీయం సిద్ధమవుతుంది. దీన్ని ఒక గ్లాస్ మోతాదుగా ఉదయం తీసుకుంటూ ఉండాలి. దీనికి ప్రత్యేకత ఏమిటంటే ఇది డైజెషన్ కూడా సహాయపడుతుంది. ఇలాంటిది మరొకటి జీలకర్ర, కొత్తిమీర ఇంకా సోంపు ఈ కాంబినేషన్. వేడి నీళ్ళలో జీలకర్ర, కొత్తిమీర అలాగే సోంపు వీటిని వేయాలి. వేసి ఆ నీళ్లు తాగేయాలి. దీంతో ఇన్ఫ్యూజన్ లాగా తయారవుతుంది కదా, ఇది ఉబ్బరింపును తగ్గిస్తుంది, పాట్ బెల్లి తగ్గుతుంది ప్రధానంగా. దీన్ని ఒక కప్పు భోజనం తర్వాత తీసుకోవచ్చు. ఇది ఆ భోజనం తర్వాత తీసుకుంటే డైజెషన్కి కూడా సహాయపడుతుంది, మోషన్ కూడా ఫ్రీ అయ్యేలాగా చేస్తుంది. ఇక అసలైన కాంబినేషన్ ఒకటి ఉంది, గుగ్గులు అలాగే త్రిఫలాలు. ఈ శుద్ధ గుగ్గులు అన్న పేరుతో దొరుకుతుంది. త్రిఫలాలు మీకు తెలిసిందే. ఈ రెండింటిని కలిపి తీసుకుంటే ఒక కొవ్వుని జీర్ణం చేసేటటువంటి, కరిగించేటువంటి ఒక మంచి కాంబినేషన్ సిద్ధమవుతుంది. ఇది ఒక నిర్విషీకరణ మిక్స్ అని చెప్పొచ్చు. దీన్ని 1 నుంచి 2 గ్రాములు గోరువెచ్చని నీళ్ళ కలిపి తీసుకుంటూ ఉండాలి. ఫ్యాట్ మెటబాలిజానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఇక తేనె అవసరం అనుకుంటే కాస్త నెయ్యి కూడా కలిపి కూడా తీసుకోవచ్చు దీన్ని, ఉదయం ఒకసారి, రాత్రికి ఒకసారి. ఇలాంటిదే మరొక మంచి కాంబినేషను తుంగముస్తలు అలాగే అల్లం పొడి అంటే శొంఠి పొడి. ఈ కాంబినేషన్ కూడా మీకు సహాయపడుతుంది. తుంగముస్తల పొడి, అల్లం పొడి అంటే శొంఠి పొడి రెండింటిని కలిపి తీసుకుంటూ ఉంటే జీర్ణక్రియకి సహాయపడుతుంది, కొవ్వుని కరిగించడానికి సహాయపడుతుంది. దీన్ని 1 నుంచి 2 గ్రాములు గోరువెచ్చని నీళ్ళతోటి తీసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. ఇది ఫాస్ట్గా కొవ్వు కరగటానికి సహాయపడుతుంది. అయితే వీటితో పాటుగా జాగ్రత్తలు కూడా ముఖ్యం. అంటే కొన్ని చిట్కాలు, కొన్ని ఆహార నియమాలు, జీవనశైలిలో మాడిఫికేషన్స్ ఇవి తీసుకోవాలి. ప్రధానంగా సమతుల్య ఆహారం ముఖ్యం. తృణధాన్యాలు, పండ్లు, కూరగాయలు, అలాగే లీన్ ప్రోటీన్ ఇలాంటి వాటిని తీసుకుంటూ ఉండండి. ప్రాసెస్ చేసిన ఆహారాలు తీసుకోకండి. చక్కెర పానీయాలు మానేయండి. అనారోగ్యకరమైనటువంటి కొవ్వులు తీసుకోవటం తగ్గించండి. క్రమం తప్పకుండా అర్ధశక్తిగా వ్యాయామం చేస్తూ ఉండండి. క్యాలరీలు బలం చేయడానికి, అలాగే కండర ద్రవ్యరాశిని పెంచడానికి కార్డియోవాస్కులర్ ఎక్సర్సైజ్లు అయితే బెటరు, ఎస్పెషల్లీ పాట్ బెల్లి కరగాలంటే. అలాగే స్ట్రెస్ మేనేజ్మెంట్ కూడా ముఖ్యం. యోగా, ధ్యానం, ఇలాగా ఈ శ్వాస వ్యాయామాలు కూడా మీకు సహాయపడతాయి. అన్నిటికీ మించి తగినంత నిద్ర ముఖ్యం. రాత్రి కనీసం 7 నుంచి 8 గంటలు నిద్ర ఉండేలాగా, నాణ్యమైన నిద్ర ఉండేలాగా చూసుకోండి. నీళ్లు తాగటం కూడా ముఖ్యం. రోజంతా కనీసం ఒక 3 నుంచి 4 లీటర్ల నీళ్లు తాగుతూ ఉండండి. అలాగే ధ్యానం కూడా ముఖ్యం. ఈ ధ్యానం ఫోకస్ పెట్టి ఆహారం తీసుకుంటూ ఉంటే, మైండ్ఫుల్ ఈటింగ్, అనవసరంగా ఈ పాట్ బెల్లీలు ఇలాంటివి రాకుండా ఉంటాయి. అతిగా తింటాం, అతి సర్వత్రా వర్జేయత్ అంటారు, ఇది మానుకోండి. అంటే పెద్ద భోజనాల బదులుగా చిన్న భోజనాలు చేయడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అన్నిటికీ మించి ఆల్కహాల్, ఎంటీ క్యాలరీస్ ఉంటాయి, అలాగే కెఫీన్, ఇవి కూడా బాగా మినిమైజ్ చేయండి. అప్పుడు మీకు ఈ పాట్ బెల్లి కరగటానికి సహాయపడతాయి. ఇక ఈ సమస్య ఉన్నప్పుడు కొన్ని బ్రాండెడ్ ఆయుర్వేద ఉత్పత్తులు ఉన్నాయి, వాటిని కూడా ప్రిస్క్రైబ్ చేస్తుంటాం. ఉదాహరణకు డాబర్ త్రిఫల చూర్ణం, బైద్యనాథ్ కూడా త్రిఫల చూర్ణం ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ మాటకు వస్తే అన్ని కంపెనీలు చేస్తున్నాయి. 1 నుంచి 2 టీ స్పూన్లు గోరువెచ్చని నీళ్ళతో కలిపి దీన్ని తీసుకుంటూ ఉండాలి. మైల్డ్ లాక్సిటివ్గా పనిచేస్తుంది. అలాగే మేదోహర విడంగాది లోహాన్ని, మేదోహర గుగ్గులని బైద్యనాథ్ ప్రొడ్యూస్ చేస్తుంది. 1 నుంచి 2 మాత్రలు గోరువెచ్చని నీళ్ళతో తీసుకోవచ్చు. ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే హిమాలయ కూడా ఈ త్రిఫల ట్యాబ్లెట్స్ని వీటిని ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది సింపుల్గా మంచి కాంబినేషన్, సురక్షితమైనటువంటి కాంబినేషన్. అలాగే మెయిన్గా డైజెషన్ సహాయపడుతూ పాట్ బెల్లిని తగ్గించేది జండు పంచారిష్ట. ఇది 2 టేబుల్ స్పూన్లు సమానంగా గోరువెచ్చని నీటి కలిపి తీసుకుంటూ ఉంటే పొట్టలో బరువు ఇలాంటివి తగ్గుతాయి. ఇక తుంగముస్తల పొడిని కేరళ ఫార్మసీ వాళ్ళు ముస్తా పొడి, ముస్తా చూర్ణ అన్న పేరుతోటి తయారు చేస్తుంది. ఇవి కూడా మీరు వాడుకోవచ్చు. ఇలాగా ఈ పాట్ బెల్లి అనేది ప్రమాదకరం, గుండె జబ్బులతో డైరెక్ట్ లింక్ ఉంటుంది కాబట్టి దీన్ని తగ్గించుకోవటం అనేది అవసరం. ఈ ఆయుర్వేద మందులు, ఆయుర్వేద ఔషధాలు, ఆయుర్వేద మూలికలు, అలాగే ప్రథమ చికిత్సలు ఇవన్నీ మీకు సహాయపడతాయి.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యాన్ని మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు మీ 20 ఏళ్ల వయసులో ఎంత బరువు ఉన్నారు, అలాగే 30 ఏళ్ల వయసులో ఎంత బరువు ఉన్నారు, 40 ఏళ్ల వయసులో ఎంత బరువు ఉన్నారు. 20 ఏళ్ల వయసులో మీరు బరువు తగ్గగలిగారా, 30 ఏళ్ల వయసులో తగ్గగలిగారా, 40 ఏళ్ల వయసులో తగ్గగలిగారా? ఎప్పుడు స్టబ్బన్గా ఉంది? మీరు కాళ్ళు చేతులు సన్నగానే ఉండి పొట్ట మాత్రమే లావుగా ఉందా? ఆ పొట్ట కరిగించుకోవడానికి చాలా తంటాలు పడుతున్నారా? అలాగే మీకు ఇతర లివర్ జబ్బులు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? ఒకవేళ మీరు పొట్ట తగ్గితే మీరు ఎన్ని కిలోలు ఓవరాల్గా బరువు తగ్గారు, పొట్ట ఎంత తగ్గింది, ఇంచు లాస్ అంటారే అలాగా. ఇలాంటి మీ అనుభవాల్ని ఆ కామెంట్ సెక్షన్లో మీరు పోస్ట్ చేస్తే దీనికి సంబంధించి మీరు ఏమైనా ఆయుర్వేద ఔషధాలు వాడారా, లేకపోతే బయట కొన్ని కొన్ని ఈ కాంబినేషన్స్ ఇవి కొంతమంది చైన్ మార్కెటింగ్ లాగా ఇస్తూ ఉంటారు, అలాంటివి ఏమైనా వాడారా, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయా? ఇలాంటి మొత్తం సమాచారాన్ని మీ అనుభవాన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే అది ఇతర ఈ సబ్స్క్రైబర్స్కి కూడా యూజ్ఫుల్గా ఉంటుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.